జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రియతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తాటిపర్తి అప్పన్న గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, ఏవీ నగరం, తొండంగి మండలం.
నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అతడు యనమల ఫ్యామిలీకి వీర విధేయుడు. ఒకే నాయకత్వం, ఒకే జెండా. తొండంగి మండలం ఏవీ నగరం గ్రామానికి చెందిన తాటిపర్తి అప్పన్న తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్త. ఇంకా చెప్పాలంటే యనమల ఫ్యామిలీ అంటే విలువ కట్టలేనంత వీరాభిమాని. యనమల కుటుంబం శ్రేయస్సే అప్పన్న ఊపిరి. 1983లో యనమల రామకృష్ణుడు తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుంచి అప్పన్న జెండా పసుపు జెండానే. అప్పుడు ఇప్పుడు సామాన్య కార్యకర్తగా యనమల విజయం కోసం పరితపించడం తప్ప అధికార పార్టీ అండతో అది కావాలి ఇది కావాలి అన్న ఆశ ఏవా ఈసమెత్తైనా అప్పన్నలో కనిపించదు. ఈ ఎన్నికల్లో తుని అభిమాన నేత యనమల రామకృష్ణుడి బిడ్డ బరిలో నిలుచున్నందున యనమల దివ్య గెలిచేంత వరకు నిద్రాహారాలు మాని అహోరాత్రులు శ్రమించిన నిస్వార్థ జీవి తాటిపర్తి అప్పన్న. అంతేకాదు, దివ్యమ్మకు దివ్యమైన విజయం ప్రసాదించాలని మొక్కులు మొక్కుకున్నాడు. దివ్యమ్మ భారీ మెజారిటీతో గెలుపొందింది. ఇప్పుడు యనమల వీరాభిమాని గుడిబాట పట్టారు. ఏవీ నగరంలోని గంగాలమ్మ వారి సన్నిధిలో మొక్కులు చెల్లించుతున్నాడు.
తొండంగి మండలం, తుని టౌను, తుని మండలం, కోటనందూరు మండలం పెదలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మా తెలుగుదేశం పార్టీ మా దివ్వమ్మ యనమల రామకృష్ణ గారి కడుపును పుట్టి, తొలిచూరు పెద్ద కుమార్తె పుట్టి, పాప 3 సార్లు వెనకబడిపోయిన పార్టీని స్థాపించి వెనక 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 అన్న పార్టీని ఒక ఏకగ్రీవంగా మీ పెదలందరూ కూడా, తాలూకా పెదలందరూ కూడా పాపకి వేసినందుకు మీ పాప మీకు అందమైన పరిపాలన అందినాకి సిద్ధంగా నెగ్గింది. అందుకోసం మీకు పేరు పేరున తుని తాలూకా పెదలకి, తుని టౌన్ పెదలకి అందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు. రామకృష్ణ గారి తరపున కూడా నేను పెడుతున్నాను, రామకృష్ణ గారు పెడతారు, రాజేష్ పెడతాడు, దివం పెడుతుంది. మీకు అందరికీ కూడా అందమైన పరిపాలన అందినాకి రెడీగా ఉంది. ఇప్పుడు రాక రాక్షసి పరిపాలన జరిగింది. 5 సంవత్సరాలు పరిపాలించి మీకు ఏం చేశారో మీకు అందరికీ కూడా తెలుసు. తెలిసిన మూలని మీరు ఏకగ్రీవంగా ఒక పట్టం కట్టి పాపలు నెగ్గించుకుంటే మా తాలూకా బాగుపడుతుందని మీరందరూ ఓటు వేశారనుక ఏ ఖర్చులు లేకుండా, ఏ అయిపోయా లేకుండా, ఏము లేకుండా, ఏ పార్టీ ఆ పార్టీ అని పోయిన లేకుండా రామకృష్ణ గారు పాప ఏకగీయంగా తాలూకాని పాలు పొంగినట్టు పొంగినట్టుగా చేస్తారని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తాలూకా పెద్దలకు మనుకోరుతున్నాను. అదొకటి నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు రాక 15 ఏళ్ళు మెజార్టీ నాన్ని తగ్గితే నేను రాజకీయ సన్నాసి తీసుకుంటాననే దాడిశెట్టి రాజా బాగా జ్ఞాపకం ఉంచుకోమను. 15 ఏళ్ళు మెజార్టీ తీసేమో, 15 ఏళ్ళు మెజార్టీ దివమ్మ తెచ్చుకుందా. ఇప్పుడు నువ్వు రాజకీయ సన్నాసి తీస్తావా లేదా తాగేసి మాట్లాడేవా అన్నది కూడా తుని తాలూకా పెద్దలకు చెప్పాలా. ఒకటి నల్లసొక్క రాజా నెగ్గిలాగా నల్లసొక్క తిప్పునన్నారు. ఇంకా 5 సంవత్సరాలు తొడితే 10 సంవత్సరాలు తొడితే నల్లసొక్క కూడా తుని తాలూకా పెద్దలకి జమ కొట్టి చెప్పాలా. అందుకోసం ఎక్కువ మాట్లాడు, మీరు తాగి మాట్లాడారో తాక మాట్లాడారో తెలదో, మేము అలాంటిది ఏం కాదు. మా పార్టీ అంటే కమ్మచిత్రం, మా తెలుగుదేశం పార్టీ అంటే నాయకుడు చెప్పినట్టు నడుస్తాం. మేము ఎలా పడితే అలాగా మాట్లాడి తీరు మా కాడ లేదు. ఇప్పుడు తుని తాలూకా పెద్దలకి ప్రతి ఒక్కటి కూడా ఇచ్చిన వాగ్దానం కాకుండా డబుల్ వాగ్దానంగా డబుల్గా పనిచేసి చూపించదని దివమ్మ తాలూకాలో తేటగుంటలో కాపురం ఉండి అన్ని అందరికి మీకు చీమ కొడితే దివమ్మ పోను, చీమ మీరు మన చేలోకి వెళ్తే దివం పోను, మన సినిమాకి వెళ్తే దివం పోను. ఆలకలాగా ఇలకలాగా తాగి మాట్లాడి నాయకుడు కాదు రామకృష్ణ గారు, రాష్ట్రం కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా రామకృష్ణ గారికి ఫస్ట్ మార్క్ వచ్చిందనక దివమ్మ నెగ్గినందుకు మీ తుని తాలూకా పెద్దలందరికీ కూడా మీకు ఏం కావాలో ఇది చేయడానికి సిద్ధంగా యనమల రామకృష్ణుడు, యనమల కుమార్తె దివమ్మ కూడా సిద్ధంగా ఉన్నారనుక ఈసారితో తుని తాలూకా చీడ ఇంకా చిరమడిపోయిందనక ఈ తాగుబోతులు ఎవరిని కూడా మర్చిపోకుండా మీరందరూ కూడా అందంగా ఉండండి. గోడవద్దు, గొడవద్దు, అందరూ అన్నదమ్ములాగా అక్క చెల్లెలాగా ఆడపడుచులాగా అందరూ కలిసి తిరుగుదాం. జై తెలుగుదేశం.